అమ్మగారింట్లో ప్రతి విషయానికి అరిచి గోల చేసే అమ్మాయి అత్తారింట్లో అన్నీ సర్దుకుపోయి అణుకువగా ఉంటుంది అంటే అమ్మానాన్నలకు చెడ్డ పేరు తేవడం ఇష్టం లేక, లేదా తన ఆశలకు అక్కడ విలువ లేదనో. ఏ ఇంట్లో అయితే స్త్రీ స్వేచ్ఛకు, మాటకు, నిర్ణయానికి భంగం కలగదో అలాంటి ఇంట్లో ధనానికి లోటుండదు, ఐశ్వర్యాలకు, ఆనందానికి, కుటుంబ ఎదుగుదలకు లోటుండదు. బతుకంటే భయం లేకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యత మాత్రం ఉండాలి. బాధ్యత లేకపోతే మాత్రం నీకు, నీ కుటుంబానికే కాదు, దేశానికి కూడా ప్రమాదమే. కృష్ణుడు భగవంతుడు కావచ్చు, కానీ యుద్ధం చేసింది మాత్రం అర్జునుడు. మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, భగవంతుడు దారి మాత్రమే చూపుతాడు, కానీ జీవితంతో పోరాడాల్సింది మాత్రం మనమే.